మైనర్ బాలికపై అత్యాచారం చేసిన నిందితుడిని ఎన్కౌంటర్ చేయాలని కుర్మ సంఘం మరియు కుర్మ యువ చైతన్య సమితి డిమాండ్ చేస్తూ చేర్యాల హైవే మీద ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు గొరిగె నరసింహ కుర్మ, జనగామ జిల్లా కుర్మ సంఘం ప్రధాన కార్యదర్శి జాయమల్లేష్ కుర్మ డిమాండ్ చేశారు.
వెంటనే ఉరి తీయాలి నిందితుడిని వెంటనే.
అధ్యక్షునిగా పనిచేస్తున్నా. ఈరోజు చేర్యాలలో ధర్నా నిర్వహించడానికి గల కారణం, చేర్యాల కొమురవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో ఒక కుర్మ కులానికి సంబంధించినటువంటి విద్యార్థి, 7వ తరగతి చదువుతున్న విద్యార్థిపై ఒక యువకుడు అత్యాచారం చేయడం అనేది ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఇంకా చట్టం ఇంత డెవలప్ అయినప్పటికీ ఒక చిన్న మహిళపై ఇలా అన్యాక్రాంతం జరగడం అనేది చాలా సిగ్గుచేటు. అయినా ఇది జరిగి ఇప్పటికి 4 రోజులు అయినప్పటికీ అరెస్ట్ చేశామని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు. మా కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చేర్యాలలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఇంతటితో ఆగదు. రాబో 2 రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి ఎక్కడికక్కడ రాస్తారోకు నిర్వహిస్తాం. ఆ నిందితుడు ఏదైతే ఉన్నాడో అతన్ని ఎమ్మటే బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలని మా కుర్మ సంఘాల తరఫున మేము హెచ్చరిస్తున్నాం. లేనట్లయితే ఒక 2 రోజులు టైం ఇస్తున్నాం ప్రభుత్వానికి. లేనట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి వివిధ రోడ్లన్నీ మేము బ్లాక్ చేసే విధంగా కార్యాచరణ రచిస్తున్నాం. రాబో రోజులలో అనగబడ్డ కులాలకు సంబంధించిన విద్యార్థి కాబట్టి ఈ రోజు ఇన్ని రోజులు లేట్ అవుతుంది. కానీ కుర్మ సంఘాలే ఈ రోజు ముందుకు రావడం అనేది చాలా దౌర్భాగ్యం. ఏ విద్యార్థి అయినా, ఏ అమ్మాయి అయినా, ఏ కులానికి చెందిన, మతానికి చెందిన ఆడపిల్లలపై అత్యాచారాలు జరగొద్దు అనేది ప్రభుత్వం మెయిన్ ఎజెండాగా తీసుకోవాలి. ఇవాళ కుర్మ బిడ్డ అని కుర్మ సంఘాలు రావడం కాదు, రేపు రాబో రోజుల్లో అన్ని కుల సంఘాలు, అన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ విషయం మీద లేవనెత్తి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తామని తెలియజేస్తున్నాం. 2 రోజుల్లో ఇదివరకు అనేక కార్యక్రమాలు జరిగినాయి, ఎన్కౌంటర్లు చేసిర్రు, ఉరిశిక్షలు పడ్డాయి. ఈ విషయంలో ఎందుకు జాప్యం జరుగుతుందనేది మేము ప్రశ్నిస్తున్నాం. రాబో 2 రోజుల్లో నిందితుడిని తప్పకుండా బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలి. ఇంకోటి మహిళలపై చూడాలంటే కూడా వానికి వణుకు పుట్టే విధంగా ఈ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కూడా గతంలో ఎన్నో అయినాయి, మరి ఇంతవరకు కూడా అటువంటి జీవో కానీ చట్టం కానీ తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదు? మరి ఇదే విషయాన్ని మరి ప్రభుత్వం పట్టించుకోవాలి, సీఎం గారు స్పందించాలి. మరి ఇది క్షేత్రస్థాయిలో దీన్ని విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి, ఈ లేని పక్షంలో అంచెలంచెలుగా మిగతా ప్రజా సంఘాలు కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, అన్ని కులాల వారు కూడా మరి ఈ దీంట్లో భాగస్వాములు చేస్తాం. అందరూ కలిసి రావాల్సిందే. మరి దీని మీద ఉద్యమం జరపాల్సిందే రాష్ట్ర స్థాయిలో. మరి ఈ ఉద్యమాన్ని మేము ఆపము. మరి బహిరంగ శిక్షించకపోతే మేము కుర్మలం అందరూ ఏకమై, అన్ని కులాలు అన్ని ప్రజా సంఘాలు ఏకమై మరి మేము ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మా కుర్మల ఐక్యత.
మీద ఒక మైనార్టీ ఒక 22 సంవత్సరాల ఒక డ్రైవరు తలుపులు దగ్గర పెట్టి ఇవ్వలేని సమయంలో ఆమెపై అత్యాచారం పాల్గొన్నందుకు ఈరోజు రాష్ట్ర కురుమల మొత్తం పెద్ద ఎత్తున మండల విధంగా, నియోజకవర్గాల విధంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా మెదక్ ఇన్ఛార్జి కొండ సురేఖ కాబట్టి వెంటనే మంది స్పందించి ఖచ్చితంగా అతన్ని ఖచ్చితంగా ఎన్కౌంటర్ బహిరంగ చేయాలి. లేనిచో ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఇది ఖచ్చితంగా సీఎం కూడా స్పందించి ఖచ్చితంగా దీని మీద కఠినంగా వ్యవహరించాలని, పోలీస్ డిపార్ట్మెంట్ కఠిన చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకోవాలని మేము కోరుతున్నాము. జై కుర్మా.
నియోజకవర్గం కొమరవెల్లి మండలంలో గురువన్నపేటలో ఒక కుర్మ కుటుంబానికి గొర్రెల కాసుకునే కుర్మ కుటుంబంలో ఒక మైనర్ బాలికను, 9వ తరగతి చదువుతున్న మైనర్ బాలికను పై ఒక మైనార్టీ అబ్బాయి, 22 సంవత్సరాల అబ్బాయి నైతిక వేధింపులకు గురి చేసి ఆమెను ఇబ్బందులకు గురి చేసిండు. కావున నిందితుని వెంటనే ఉరితీసి ఆ బాధితుల కుటుంబాలను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కుర్మ సంఘంగా మేము ఈ చేర్యాల మండల కేంద్రంలో ధర్నా నిర్వహించినాము. నిందితుని వెంటనే శిక్షించకపోతే ఈ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర సంఘం, జిల్లా సంఘాలు అన్ని పిలుపునిచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని గుర్తిస్తున్నాం. తక్షణమే ఏదైతే మైనర్ బాలికను అత్యాచారం ప్రయత్నిస్తున్న నిందితుడైతున్నాడో తనని తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని కుర్మ సంఘం జనగామ జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన ఈ రాష్ట్ర వ్యాప్తంగా కుర్మలకు పిలిపించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్తున్నాము ఈ సందర్భంగా. అదేవిధంగా కుటుంబం, కుర్మ కుటుంబంలో పుట్టిన అమ్మాయికి ప్రభుత్వం వెంటనే వాళ్ళని ఆదుకోవాలి. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కూడా ఈ ప్రభుత్వం.